Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, లోకరక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను ప్రియులారా. యేసయ్య మనలను ప్రేమించి మన జీవితంలో మరొక నూతనమైన శ్రేష్టమైన దినాన్ని ప్రభు మనకిచ్చారు. మనకంటే బలవంతులు, ధనవంతులు, ఆరోగ్యవంతులు ఈ లోక యాత్రను ముగించుకుని వెళ్ళిపోయారు ప్రియులారా. కానీ దేవుడు ఇంకా మనల్ని భూమి మీద ఉంచడానికి గల కారణం ఏంటో తెలుసా? మన మంచితనం కాదండి, మన గొప్ప కాదు, కానీ దేవుని మహిమార్థమై ఈ భూమి మీద ఇంకా మనం ఆయన కొరకు జీవించటానికి, అనేకులను ప్రభు దగ్గర నడిపించడానికి మరి మనందరికీ గొప్ప అవకాశాన్ని అనుగ్రహించారు. మంచిది ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. 94వ సంకీర్తన 19వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా అంతరంగమందు విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయుచున్నది. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో ఫలింపచేయునుగాక. జాగ్రత్తగా ఈ మాటలు వింటున్నటువంటి దేవుని బిడలారా, భక్తుడు సెలవిస్తా ఉన్నాడు, నా అంతరంగమందు విచారములు బహు హెచ్చుగా ఉన్నాయంట. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మీ జీవితాల్లో కూడా మీ అంతరంగాలలో, మీ జీవితాలలో బాధలు, కష్టాలు, నెమ్మది లేనటువంటి పరిస్థితులు, మానసికమైనటువంటి ఒత్తిళ్ళు మీ ఉద్యోగాల్లో, ఒకవేళ మీరు దూరదేశాల్లో ఒకళ్ళ దగ్గర పనిచేస్తున్నట్లయితే, కుటుంబాల్లో పనిచేస్తున్నట్లయితే, లేకుంటే మీ యజమానుల దగ్గర, మీ కుటుంబాల్లో, వ్యక్తిగతంగా మీరు ఎక్కడున్నప్పటికీ కూడా ప్రియులారా, ఏదో ఒక ఒత్తిడి, ఏదో ఒక బాధ, సమస్య, ఆ విచారము నీ జీవితంలో ఉన్నదా? ఈ ఉదయకాల సమయంలో యేసయ్య నీకోసమే మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు కనుక. నీ జీవితంలో ఆ విచారం ఎంత గొప్పదైనప్పటికీ కూడా గొప్ప దేవుణ్ణి మనము కలుగున్నాము అన్న విషయాన్ని మర్చిపోవడానికి వీల్లేదు ప్రియులారా.
ఈ దినాన్న దేవుని వాక్యము తెలియజేస్తా ఉంది, నీ జీవితంలో ఉన్న, నీ అంతరంగాలలో ఉన్న ఆ విచారం అంతా కూడా ప్రభు నేటి దినాన్న కొట్టివేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఎందుకంటే ప్రియులారా, ఆయన అంటున్నాడు, నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మదిని కలుగజేసేది. నిజమే, ఈ లోకములో ప్రియులారా, విచారము చేత నింపబడిన మన జీవితాలకు ఆదరణ ఎక్కడ దొరుకుతుందండి? విచారము, బాధల చేత, రోగముల చేత నింపబడినటువంటి మన జీవితానికి నెమ్మది ఎక్కడ లభిస్తుందండి? ఆదరణ కొరకు, నెమ్మది కొరకు అనేక స్థలాలకు, ఆయా ప్రదేశాలకు పరుగులెడుతూ ఉన్నారు ప్రియులారా. దేవుని సేవకుని ఒక మాట చెప్పన, నీ ఉన్న చోట యేసయ్యా నీవు నన్ను జ్ఞాపకం చేసుకో నాయనా, నా జీవితములో నా బాధలు నన్ను ఎంతో లోతైన విచారములోనికి తీసుకుని వెళ్తున్నాయి నాయన. కాబట్టి నేను నీ చెంత చేరి నీ సన్నిధిలో నేను నీకు మొరపెడుతున్నానయ్యా. నా బిడ్డలను బట్టి నాకు విచారం, నా కుటుంబంలో నా యజమానుని బట్టి విచారం, లేకుంటే నా వెనక ఉన్న ఆర్థికపరమైన విచారాలు, అనారోగ్యముతో కూడినటువంటి విచారాలు, ఇవన్నీ కూడా నన్ను బాధిస్తూ ఉన్నాయి ప్రభువా, నన్ను కృంగతీస్తూ ఉన్నాయి ప్రభువా. నీవు నన్ను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, యేసయ్యా నీవు నన్ను జ్ఞాపకం చేసుకోండి తండ్రి అని చెప్పి నువ్వు ప్రార్థన చేస్తే నిజంగా ఈ దినమందే యేసయ్య నీకు నెమ్మదిని కలగజేస్తాడు. ఈ దినమందే యేసయ్య నీ జీవితంలో ఆదరణ అనుగ్రహిస్తాడు. మరి ఇంకెందుకు ఆలస్యం ప్రియులారా? వెంటనే నీ జీవితంలో ఉన్న పాపమును విడిచిపెట్టి ఒక తీర్మానంతో, ప్రభువా నా జీవితంలో విచారమంతా కొట్టివేయండి, నా బ్రతుకంతా, నా జీవితం అంతా నీ కొరకు నేను బ్రతుకుతాను ప్రభువా, నీ కొరకు నేను జీవిస్తాను ప్రభువా అని ఒక తీర్మానాన్ని కనుక నువ్వు కలుగుంటే ఈ దినమే, ఈ క్షణమే నీ విచారములన్నీ కొట్టివేయబడతాయి. ఆదరణ, నెమ్మది నీకు ఇవ్వబడుతుంది. అటువంటి కృప యేసయ్య నీ జీవితంలో దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ సందేశాన్ని వీక్షిస్తున్న వారి జీవితాల్లో విచారములు ఎంతో హెచ్చుగా ఉన్నాయేమో తండ్రి, ఎంతో వారిని బాధించేవిగా ఉన్నాయేమో నాయన, కృంగదీసేవిగా ఉన్నాయేమో దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను తండ్రి. వారి జీవితాల్లో ఆదరణ దయచేయండి, వారి జీవితాల్లో నెమ్మదిని దయచేయండి, వారి జీవితాల్లో సంతోషాన్ని దయచేయండి. వారు కలుగున్న విచారాలన్నిటి నుండి కూడా విమోచించమని నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తూ యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని మహాకృప మీకు తోడైయుండును గాక. May God bless you.